హైడ్రా ఈ పేరు చెప్తే ఇప్పుడు హైదరాబాద్ హడలిపోతోంది. చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూములు చెరబట్టిన వారికి చెమటలు పట్టిస్తోంది హైడ్రా. బుల్డోజర్ల దూకుడు అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. తాజాగా హైడ్రా కన్ను అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై పడింది. వందలు, వేల సంఖ్యలో అక్రమ కట్టడాలు గుర్తించిన హైడ్రా అసలు వీటన్నింటికీ పర్మిషన్ ఇచ్చిన అధికారులపై కొరడా ఝుళిపిస్తోంది. తాజాగా హైడ్రా ఫిర్యాదుతో ఆరుగురు అధికారులపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలంటూ సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేసింది హైడ్రా. దీంతో H M D A city planner Raj Kumar, Nizampet municipal commissioner Ramakrishnarao, Chandanagar municipal deputy commissioner Sudhanshu, H M D A assistant planning officer Sudheer Kumar, Bachupally tahsildar Pul Singh, Medchal జిల్లా సర్వే అధికారి శ్రీనివాసులపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఎకనామిక్ అఫెన్స్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వీరే కాదు, హైడ్రా లిస్టులో ఇంకా చాలా మంది ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవైపు అక్రమ నిర్మాణాలు తొలగిస్తూనే మరోవైపు ఆ నిర్మాణాలు ఎప్పుడు వెలిశాయి, వీటికి పర్మిషన్ ఎప్పుడు ఎవరు ఇచ్చారనే డేటా సేకరిస్తోంది హైడ్రా. దీంతో ఎప్పుడు ఎవరి పేరు బయటపడుతుందా అని అధికారులు వణికిపోతున్నారు.